జీరో డౌన్ పేమెంట్ ఈఎంఐలో మీకు భారీ ఆఫర్లు ఉన్నాయి. Welcome to Surendra mobiles. బజాజ్ ఫైనాన్స్ వారి భారీ ఎక్స్చేంజ్ మేళా. సో వివో, ఒప్పో రమ్మా, ఒప్పో ఒకసారి చూడండి, Realme, Poco, Nothing, one plus, Honor, so iQOO, Moto, Infinix, Redmi, T four, T four ultra, T four R, T four X, K thirteen X, అన్ని కంపెనీలపై బజాజ్ ఫైనాన్స్ వారి భారీ ఎక్స్చేంజ్ మేళా. సిబిల్ స్కోర్ నార్మల్ గా ఉన్న బజాజ్ ఫైనాన్స్ లో మన దగ్గర ఎవరైతే మొబైల్ తీసుకుంటారో వాళ్ళకి భారీ గిఫ్ట్, భారీ గిఫ్ట్. జీరో డౌన్ పేమెంట్ ఈఎంఐలో మీకు భారీ ఆఫర్లు ఉన్నాయి. దగ్గర పాత ఫోన్ తీసుకురండి, భారీ ఎక్స్చేంజ్ ఆఫర్ పొందండి. దానితో పాటుగా ప్రతి ఒక్క కంపెనీ స్టాక్ పైన ప్రతి ఒక్కరు ఎవరైనా బజాజ్ ఫైనాన్స్ తీసుకోండి, భారీ ఆఫర్, భారీ ఆఫర్. సో భారీ గిఫ్ట్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. తెలుసు కదా, SURENDRA MOBILES and ELECTRONICS, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. జీరో పర్సెంట్ ఈ down payment, zero percent processing fees, ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజు ఉండదు. ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ వస్తుంది, ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ వస్తుంది. సో ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. Thank you.